అనంతపురం డిస్టిక్ ఉండేది, ఇప్పుడు సత్యసాయి అయిపోయింది సార్. సత్యసాయి మడకశిర తాలూకు అమరాపురం మండలం హేమావతి పంచాయతీ తంబాడట్టి వస్తుంది సార్. మా ఊరు బార్డర్లో వస్తుంది సార్. నేను చదివిన మొత్తం కర్ణాటకలోనే చదివాను. నాకు కర్ణాటక కర్ణాటక బోర్డు నుంచి నాకు ఆ, క్రికెట్ ఆడిన ఆడడానికి ఛాన్స్ ఇచ్చారు సార్. అప్పుడు ఇంకా ఆంధ్ర బోర్డు ఇంకా స్టార్ట్ అవ్వలేదు సార్. ఆ, మా ఊర్లో అయితే చాలా కష్టం సార్. అంటే మా సిక్స్టీన్ ప్లేయర్స్ కూడా చాలా కష్టం నుంచి వచ్చారు సార్. వాళ్ళకైతే వాళ్ళ ఫ్యామిలీలో అయితే ఒక పూట తినడానికి దొ దొరికేది కూడా అంత కష్టం సార్. మాకు ఆ, చాలా ఇబ్బంది పడుతున్నా సార్. ఆ, నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్. మళ్ళీ నా నుంచి పర్సనల్ రిక్వెస్ట్ సార్, మా ఊరికి రోడ్డు లేదు సార్. మళ్ళీ ఆ, హేమావతి నుంచి రావడానికి మా ఊరికి రోడ్డు లేదు. మళ్ళీ గున్యాలి నుంచి మా ఊరికి రావడానికి కూడా రోడ్డు లేదు సార్. మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నాం. అది నా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం sir.
ఏ రోడ్డు అమ్మా ఇది? Madhu, can make a note చేస్తాం.
Thank you so much sir.
One. I think that integrity, that unity, I think you have shown uh, in a beautiful way. Especially Captain Deepika was saying, she didn't just talk about cricket, she spoke about your well-being. All the cricketers. I wish every Indian has this kind of attitude towards other states. We have to learn from you, uh, Captain Deepika. You, you're, you're wonderful. Your, your social consciousness, your camaraderie for your fellow t- uh, team members, it's amazing. Captain Deepika గురించి చెప్పాలంటే మాటల్లో ఆట కష్టం మాత్రమే కాదు, మా ఊరికి కావాల్సిన సదుపాయాల గురించి మాట్లాడాలనే సామాజిక స్పృహ నిజంగా ఉంది. సో మీరు అన్నట్టుగా అ- అజయ్ అజయ్
సారు అంటే ఒక్కొక్కరిని ప్లేయర్స్ని మీది ఏ ఊరు అంటే ఎంత చక్కగా మాట్లాడించారంటే, ఒక మా నాన్న ఎలా మాట్లాడతారో మనతో అలాగే ఆ, పవన్ సార్ మనతో మాట్లాడారు.
हर एक लड़की को हम लोगों को फाइव फाइव लैक्स दिया है, तो ये ये सब पैसा से हम अपना पर्सनल मतलब अपना पर्सनल कुछ बनाएंगे या तो हम घर बनाएंगे। जैसा मेरा अपना घर नहीं।
గురించి చెప్పాలంటే మాటల్లో ఆట కష్టం మాత్రమే కాదు, మా ఊరికి కావాల్సిన సదుపాయాల గురించి మాట్లాడాలనే సామాజిక స్పృహ నిజంగా ఉంది.